ఓం నమ శివాయ. నమో కాళభైరవ, నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. rasiphalalu చెప్పుకునే ముందు మనం ఈ వైశాఖ అమావాస్య గురించి ఒక్కసారి మీకు వివరించేసి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వైశాఖ అమావాస్య జూన్ 6వ తేదీ శనివారం జరుగుతుంది. అదే రోజు శనీశ్వరుని యొక్క జయంతి కూడా మనకి ఉంది. అయితే చాలామంది ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక శని మహాదశలు, ఇలా ఈ శని భగవానుని ప్రభావంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ రోజు మన పీఠంలో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసేటువంటి ఈ రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమంతో పాటు శనీశ్వరును కూడా ప్రత్యేకమైనటువంటి హోమం చేయబడుతుంది. మనకి అదే 5, 6 తేదీల్లో పంచగ్రహ కూటమి కూడా జరుగుతుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ అభిష్టాలన్నీ కూడా మీరు ఏదైతే మనసులో తలస్తున్నారో, అలాగే ఏ పనులకైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆటంకాలన్నీ తొలగి మీకు ఆ శనీశ్వరునికి గురువు భైరవుడే కదండి, ఆ మహాకాల భైరవుడు అన్నీ మీకు అందిస్తాడు. తప్పకుండా మీ సంకల్పాలన్నీ సిద్ధిస్తాయి. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. శని సేవను కోరుతాడు, శని భగవానుడు సేవను కోరుతాడు. అంటే ప్రతి హోమం తర్వాత మనం అన్నప్రసాద సేవ చేస్తూ ఉంటాం. అలాగే మీ పేరుతో ఇప్పుడు కూడా అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనాలి అనుకునేవారు పరోక్షంగా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీ గోత్రనామాల వీడియో మరియు ప్రసాదం కూడా అందించబడుతుంది. ఇంతవరకు పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫలితాలే పొందున్నారు. మీరు కూడా పొందటానికి ప్రయత్నం చేయండి. అన్ని రాసుల వారు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటే మీకు మంచి జరుగుతుంది.
అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరొక్క మాట, మన పీఠం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలకు నిలయంగా మారాలని, 10 మందిని ఆదుకోవాలని, 10 మందికి మంచి చేయాలనే సంకల్పంతో ఉంది. మీకు గతంలో చెప్పాను, మన పీఠానికి అనుసంధానంగా మరొక హోమ్ని ప్రారంభిస్తున్నామని. అయితే కొంతమంది పిల్లలైతే మనకి రావటం జరిగింది, ఇంకా తీసుకోవాలని అనుకుంటున్నాం. జూన్లో స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి మగపిల్లలు ఎవరైనా సరే ఉంటే చిన్నతనం నుంచే ఒక సంస్కారవంతంగా ఆధ్యాత్మికంగా పెరిగినట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా బాగుంటుంది. ఎవరైతే లేనివారు అంటే సింగిల్ పేరెంట్ కానీ లేదంటే ఇద్దరు పేరెంట్స్ లేనటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడ మనం మన పీఠంలో ఈ ఆశ్రమంలో పిల్లలకి వసతిని మరియు విద్యను కూడా అభ్యసించే ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరైనా ఉన్నట్లయితే మీరు మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మాత్రం తెలియచేయండి. మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్తో మీరు ప్రోత్సాహం చేయండి. అలాగే భైరవుని యొక్క అనుగ్రహం కూడా పొందండి. 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి మన రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Tula Rasi జూన్ 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ రాశివారు అంటే భయపెడుతున్నాను అనుకోకూడదు. ముఖ్యంగా మీరేమిటంటే జాగ్రత్తలు వహించమని చెబుతున్నారు గురువుగారు అనుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. ఒక్కొక్కసారి అనుకోకుండా చిన్నపాటి ఇబ్బందులు వస్తాయి. దాని గురించి జీవితంలో భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఏమిటంటే అష్టమ స్థానంలో 4 గ్రహాల సంచారం వలన కాస్త ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరల 5, 6 తేదీల్లో ఇదే అష్టమ స్థానంలో పంచగ్రహ కూటమి చంద్రుడితో కలిసి పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. కాస్త ఈ 2 తేదీల్లో కూడా మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం తొందరపాటుతనంతో తప్పిదాలు చేయకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ఏదైనా ఒక పని ఉంటే నిదానంగా చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోవాలి. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరకదు ప్రస్తుత పరిస్థితుల్లో. అలాంటప్పుడు అతిగా ఆలోచించుకోవద్దు, బుర్రపాడు చేసుకోవద్దు, ఏమీ అక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. మరలా మనకి నెక్స్ట్ ఫేజ్లో సీన్ రివర్స్ అవుతుంది, అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఇక కుటుంబ సభ్యులు కూడా కాస్త సహాయ నిరాకరణ కూడా జరగచ్చు. అందువలన ఏదైనా కొత్త విషయాలు ఉంటే వారితో ఇప్పుడు డిస్కస్ చేయటం అనవసరం. ఇక కోర్టు వ్యవహారాలు కూడా వాయిదాలు అడిగితేనే ఇంకా మంచిది. రుణ ఒత్తిడి కూడా ఎవరికైనా మీరు బకాయిలు ఉన్నట్లయితే వారు ఇవ్వండి అని గట్టిగా ప్రదరించే పరిస్థితి అయితే ఉంటుంది. రాజకీయ నాయకులకైతే ఎవరైతే మీకు ఎంతవరకు మిత్రులుగా ఉన్నారో వారే మీకు ఎనిమీస్గా మారిపోవటం జరుగుతుంది. వారి నుంచి మీకు తలనొప్పులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఎవరికి మీరు రహస్యాలు అస్సలు చెప్పటం అంత మంచిదైతే కాదు. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు కూడా కాస్త ఎక్కువగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా ఎంత కష్టపడినా సరే గుర్తింపు రాకపోవటం కాస్త బాధ అయితే కలిగిస్తూ ఉంటుంది. అధికారులతో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతమంది ప్రైవేట్ కంపెనీస్లో పనిచేసేవారు, ఇలాంటి వారందరూ కూడా ఏదైనా కంపెనీ మారుద్దాం, నాకు శాలరీ తక్కువగా వస్తుంది అనుకుంటే ప్రస్తుతం ఆ ప్రయత్నం వాయిదా వేసుకోండి. అలాగే వ్యాపారస్తులు కూడా మీ వ్యాపారాల్లో కాస్త మార్పులు చేసుకోవటానికి మీరు సిద్ధపడతారు. కాకపోతే గ్రహస్థితులు అనుకూలంగా లేవు, కాస్త ఆగితే మంచిది. అలాగే క్రెడిట్స్ మాత్రం ఎవరికి ఇవ్వకండి. మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఎవరికి క్రెడిట్స్ రూపంలో ఇచ్చినా ఆ డబ్బు తిరిగి రాదు. అలాగే షేర్ మార్కెట్ కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. కళాకారులకైతే ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. నేత్ర సంబంధిత సమస్యలు రావటం, లేదంటే జ్వరం కానీ ఇలాంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిర్లక్ష్యం అయితే మంచిది కాదు. విద్యార్థులు కూడా చదువులో కాస్త ఎక్కువగా శ్రమ పడాలి. ముఖ్యంగా సహవాసాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఒకసారి గ్రహ సంచారాన్ని కూడా చూసినట్లయితే శుక్రగ్రహం మినహా మిగిలిన అన్ని గ్రహాలు ప్రతికూల స్థానాల్లో ఉండటం వలన మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు అక్కడ వృషభంలో, అంటే తులాకి కూడా ఆయనే అధిపతి కాబట్టి వృషభంలో స్వస్థానంలో ఉంటాడు. మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి. మరి ఈ తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రాశివారు ఏ మంత్రం చదువుకోవాలి అంటే నవగ్రహ మంత్రాన్ని చదువుకోండి. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః.
श्रीकालभैरवाय नमः।
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః.
ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మూగజీవులకు మాత్రం ఆహారం పెట్టండి. కుక్కకు పెడతారా, గోవుకు పెడతారా, పిల్లికి పెడతారా, పక్షులకు పెడతారా, మీ ఇష్టం. కర్మదోషాలు తొలగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఓంకారం ధ్యానం చేయండి. ఓంకారంతో మీకు తప్పకుండా మీకు ఆ పరమేశ్వరుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే కాళభైరవుడిని మాత్రం గట్టిగా పట్టుకోండి. మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.